ఉందా? నీ మనసాక్షి నిన్ను నొప్పిస్తూ ఉందా? ప్రతి చిన్న విషయానికి కూడా అది నొప్పిస్తూ ఉందా? ఒకవేళ అది నొప్పిస్తూ ఉంటే దాన్ని సరిచేసుకోవడానికి వెంట వెంటనే నువ్వు ఇష్టపడుతున్నావా, లేక ఓడిపోతున్నావా, ఆలస్యం చేస్తున్నావా? డిఎల్ మూడీ గారు ఒకసారి తన ముగ్గురు స్నేహితులతో కలిసి రోడ్డు మీద వెళ్తా ఉన్నాడంట. సడన్గా డిఎల్ మూడీ గారు ఆగిపోయారట. మిగిలిన ముగ్గురు స్నేహితులు కాస్త దూరం వెళ్ళి డిఎల్ మూడీ రానట్టుగా గుర్తించి వారు వెనక తిరిగి చూస్తే డిఎల్ మూడీ రోడ్డు మీదనే మోకరించి ప్రార్థన చేసుకుంటున్నాడంట. వీళ్ళు తను వచ్చే వరకు ఆగిన తర్వాత డిఎల్ మూడీని అడిగారంట, ఒరే ఏం పిచ్చిరా నీకు, ప్రార్థన అంటే మరీ రోడ్డు మీద మోకరించి చేసుకోవాలా, ఇంటికి వెళ్ళిన తర్వాత చేసుకోవచ్చు కదా అంటే, మూడీ చెప్పినటువంటి మాట ఏంటనంటే, ఒరే మనం ఇట్లా కలిసి నడిచి వెళ్తున్నప్పుడు దేవుడు నాకు ఒక పాపాన్ని జ్ఞాపకం చేశాడురా, ఒకవేళ నేను మర్చిపోతానేమో అని అది కూడా కడుక్కొని వస్తున్నాను అని చెప్పాడంట. మనకి ఎన్నిసార్లు జ్ఞాపకం చేయాలో, ఎన్నిసార్లు జ్ఞాపకం చేయాలో. ప్రభా సరే తర్వాత చూస్తాలే, సరే ప్రభా తర్వాత చూస్తాలే, ప్రభా తర్వాత చూస్తాలే అని మొత్తానికే మర్చిపోయి ఎప్పుడు జ్ఞాపకం వస్తుందంటే మళ్ళీ ఆయన జ్ఞాపకం చేసినప్పుడు, నువ్వు గుర్తు చేశానా నీకు అని జ్ఞాపకం చేసే వరకు మర్చిపోతూ ఉంటా.